ఇక ఎదర చూస్తుంటే దసరా వస్తుంది. ఈ నేపథ్యంలో అందరూ పిండి వంటలు వండుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే దసరా అంటేనే ఒక కక్క పండుగ అంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నూనె ధరలు, వంటింట్లోకి సంబంధించిన నూనె ధరలు ఇప్పుడు బాగా పెరుగుతున్నాయి. జిఎస్టీ అంటే సుంకం పెంచిన నేపథ్యంలో దీని మీద వచ్చే నెల నుంచి పెరుగుతాయనే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ రైతు బజార్లో కావచ్చు, లేకపోతే మిగతా హోల్సేల్ మార్కెట్లో కావచ్చు చెప్తున్నారు. ముఖ్యంగా వంట నూనెలు, రిఫైండ్ ఆయిల్ కావచ్చు, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, గ్రౌండ్ నట్ ఆయిల్ కావచ్చు, మిగతా ఆయిల్ అంటే వేరుశెనగ నూనె నుంచి అన్ని ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇప్పటికే పెరుగుతున్న ప్రభావం అయితే కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. ఈ నేపథ్యంలో మనం ఒక్కసారి ఇక్కడ మార్కెట్లో ఉన్నాం. మార్కెట్లో ప్రసాద్ గారితో ఒకసారి మాట్లాడదాం. సార్, ఎంత ఉంది ధర ఇప్పుడు నూనెల ధరలు?
మనకి ఆయిల్ ధరలు అయితే పెరుగుతున్నాయన్న దాని మీద జిల్లా కలెక్టర్ గారు అవి పాత ధరలకి, పాత స్టాక్ ఏదైతే ఉందో పాత ధరలకు విక్రయించమని చెప్పారు. ఇప్పటివరకు మనం పాత స్టాక్నే విక్రయించడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా వచ్చినటువంటి స్టాక్ మనకి ఇన్వాయిస్ ప్రకారంగా మనం విక్రయించడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన స్టాక్ అయితే మనకి ఎస్ఎఫ్ఐలు వచ్చేసరికి 133 రూపాయలు ఉంది. అలాగే అంతే రెండే మన దగ్గర, ఈ రెండు ఆయిల్సే మన దగ్గర వెళ్తున్నాయండి, పామాయిల్, ఎస్ఎఫ్ ఆయిల్ను. మిగిలింది అయితే స్టాకు అంతగా రాలేదు. పబ్లిక్ కూడా ఎక్కువగా ఇదే వాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా స్టాక్ అయితే మనం ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
సార్, లీటర్ మీద గరిష్టంగా ఎంత పెరిగింది? ఇక ముందు ఎంత పెరిగే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే లీటర్ మీద ఒక 15 రూపాయల వరకు పెరిగినట్టుంది. అయితే గవర్నమెంట్ ఇనీషియల్గా డెసిషన్ తీసుకుంటుంది కాబట్టి ఇది వరకు పెరగకుండా చర్యలు అయితే తీసుకుంటున్నారు. మేబీ ఇదే రేటు కంటిన్యూ అవుతుంది. లేదు అంటే స్పెషల్ కౌంటర్స్ ఏమైనా పెట్టి గతంలో లాగా ఏమైనా తగ్గించే అమ్మకాలు జరిపించే ఉద్దేశంలో కూడా గవర్నమెంట్ ఉంది. అది వచ్చినట్టయితే వినియోగదారులకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా స్టాక్ అనేది అందుబాటులో పెట్టే అవకాశం ఉందండి.
అంటే స్టాక్ సంబంధించి ఏమన్నా కొరత ఉంటుందా, లేకపోతే ఏమన్నా ఇదే ధరలకు మెయింటైన్ చేసే అవకాశం ఉంటుందా?
స్టాక్ అయితే ప్రాబ్లం లేదండి. ధరలో కొంచెం అటు ఇటు వ్యత్యాసాలు అయితే ఉండొచ్చేమో తప్పితే కానీ స్టాక్ అయితే ఇబ్బంది లేకుండా వినియోగదారులకు కావాల్సినంత స్టాక్ అందుబాటులో పెడుతున్నాం.
సార్, మీరు చెప్పండి, ఎంతవరకు ఈ రేట్లు కొనసాగే అవకాశం ఉంది? ప్రస్తుతం ఎలాగున్నాయి రేట్లు?
ప్రస్తుతానికైతే రేట్లు ప్రజలకి కొంచెం ఇబ్బందిగానే ఉందండి. ఒకేసారి 20 రూపాయలు పెరగడం వల్ల అది జనాలు జీర్ణించుకోలేకపోతున్నారండి. తక్కువ 2 రూపాయలు 3 రూపాయలు అంటే పెరిగితే పర్వాలేదండి, తగ్గితే బాగుంటుందని ఆశిస్తున్నారండి. వచ్చే పండగలు
ఎప్పటిదాకా అంటే 100 రూపాయలు కూడా పెరుగుతుంది అంటున్నారు తర్వాత.
అది మరి మేము ఊహించలేమండి. అది మరి ముందు ముందుకు ఎంత పెరుగుతుంది అనేది మనం చెప్పలేము.
ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కువ ఉందండి, అలాగే వేరుశనగ నూనె ఎంత ఉంది, తర్వాత నువ్వుల నూనె ఎంత రేట్లు ఉన్నాయి, అవే ఉన్నాయి.
ఎక్కువ సన్ఫ్లవర్ ఆయిల్ సేల్స్ ఎక్కువ ఉంటుందండి. నువ్వుల నూనె అనేది సీజన్లో, సమ్మర్ సీజన్లో వెళ్తుందండి తక్కువ.
ఇది ఎక్కువగా పామాయిల్, రిఫైండ్ ఆయిల్ సంబంధించి సేల్స్ ఎక్కువ ఉంటాయి, మిగతావి తక్కువ ఉంటాయి. అయినప్పటికీ వీళ్ళ మీద 15 రూపాయలు 20 రూపాయల వరకు ధర పెరిగింది. ఈ ధర పెరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. అలాగే ఇది మరింత కొనసాగితే మాత్రం నూనె రేట్లు జనాలు కొనుక్కునే పరిస్థితి అయితే ఉండదు. ప్రస్తుతం అయితే కనుక సామాన్యులు ఈ రేట్లతో అల్లాడిపోతున్నారు.